హలో మామా బ్రోస్, ఇవాళైతే మనం కొత్త గాలం కొత్త మిషన్ పట్టుకొని డైరెక్ట్ మన ప్రకాష్ నగర్ ఏటుకొచ్చి కూర్చున్నాం ట్రైనింగ్ తీసుకుందామని.
प्रोफेशनल
మేము ఒకవైపు మిషన్ గాలం వేసి ట్రైనింగ్ తీసుకుంటుంటే ఇంకోవైపు మా డాడీ అయితే తౌడు జల్లి మంచి చేపలు పడతాండు.
फिर निकालो। ये तो बाबा रवा मार सकत मारता हूँ। ओके।
ఇక్కడ మేము చేపలు పట్టడం తక్కువ, నీళ్లు తాగడం ఎక్కువ అవుతుంది. ఎందుకంటే పైనుంచి సూర్యుడు పొట్టు పొట్టు కొడతాడు మావ. ఒక్క బాటిల్ సరిపోక 3-4 బాటిల్ తెచ్చుకున్నాం మావ.
चल गंड नहीं निकाला नहीं गिरा मार जाओ, ले आ जाओ।
हेलो मच्छर।
ओके।
మనకి స్పాట్లో రవ్వ చేపలు ఫుల్గా బొర్లుతున్నాయి మామ. కానీ ఈ పాంప్లెట్ చేపలు దగ్గరకు రాని అట్లే. ఇక్కడ గాలం వేయడం లేట్ మామ. పాంప్లెట్ చేపలు అయితే జప్పని అందుకుంటానే వచ్చి.
Curry pamphlet.
क्यों काले पाम्पलेट भी होते हैं? आँख में से निकले उसको।
మనకి ఇవాళ పడ్డ చేపలు అయితే ఇవి. ఇంకా లాస్ట్కి ఒకసారి మన ట్రైనింగ్ ఎట్లా జరిగిందో అని మళ్ళీ ఒకసారి గాలం వేసి చూసినాం. అమ్మా మంచిగా జరిగిందని అనుకున్నాం. ఇంకా చదువుకొని ఇంటికి పోయినాం. సరే మావా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, comment, share and subscribe చేసుకోండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.